Good evening friends, యావత్ తెలంగాణ ప్రజానికానికి నా శతకోటి నమస్కారాలు. Welcome to Mitra thoughts. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వారందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అందరికంటే ముందుగా మీరు చూడడానికి అవకాశం ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. మీరు ఇలా లైక్ చేస్తేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఎంతవరకు రీచ్ అయింది, ఎంతోమంది ఈ యొక్క వీడియోని చూశారు, ఎంతోమంది ఈ వీడియోని ఆదరించారని తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. అదేవిధంగా వీలైనంత త్వరగా మీ బంధుమిత్రులకు కానీ, మీ వాట్సాప్ గ్రూపులో కానీ, మీ గ్రామ ప్రజానీకానికి కానీ, తెలంగాణలో ఉన్న ఆసరా పింఛన్దారులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేసే విధంగా సాయం చేయండి. అదేవిధంగా మీకు ఏమన్నా ఆసరా పింఛన్లపై డౌట్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా కామెంట్ రూపంలో తెలియజేస్తేనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎంతవరకు అర్థమైందని అవగాహన ఉంటుంది. అదేవిధంగా మీకు ఆసరా పింఛన్ సంబంధించింది మీకు ఏ నెల యొక్క ఆసరా పింఛన్ పడినట్లయితే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క డిస్ట్రిక్ట్స్ని, అదేవిధంగా మీకు ఏ నెల ఆసరా పింఛన్లు పడిందో అదంతా కూడా మెన్షన్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది క్లుప్తంగా క్షుణ్ణంగా తెలుసుకోవడానికి ఈ యొక్క సమాచారాన్ని వినడానికి పూర్తిగా మనం ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళినట్లయితే పెన్షన్దారులకు అదిరిపోయే శుభవార్త. రేపు మధ్యాహ్నం 12 గంటలకు పెరిగిన జూన్ నెల ఏదైతే ఆసరా పింఛన్లు ఉన్నాయో అవి ఆసరా పింఛన్లు జమ. దీనికి సంబంధించిన అర్హుల లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఎవరి అర్హుల లిస్టు విడుదలైందో, అర్హుల లిస్టులో మీ యొక్క పేరు ఉందో లేదో తెలుసుకోవడానికి అవగాహన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. పింఛన్దారులకు సంబంధించి చూసుకున్నట్లయితే రేపు మనకు 12 గంటలకు ఏదైతే మనకు పెరిగిన ఆసరా పింఛన్లు ఉన్నాయో, పెరిగిన ఆసరా పింఛన్లు అంటే మనకు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఉన్నాయో, వృద్ధులకు వితంతువులకు 4016 రూపాయలు, అదేవిధంగా వికలాంగులకు ఎవరైతే ఉన్నారో వారికి 6016 రూపాయలు కూడా జమ చేయాలంటే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని కూడా ప్రభుత్వం అయితే దాదాపు ఇప్పటి వరకు మే వరకు ఎన్ని నెలలు అవుతున్నాయో ఆ నెల ఆసరా పింఛన్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా మనం జూన్ నెల చూసుకున్నట్లయితే చాలా వరకు అయితే ఆసరా పింఛన్లు అయితే ఇంకా పడడం లేదు. మనకు రేపు మధ్యాహ్నం 12 గంటలకు అయితే ఈ యొక్క జూన్ నెల ఏదైతే పెరిగిన ఆసరా పింఛన్లు ఉన్నాయో కంపల్సరీ ఈ యొక్క పెరిగిన ఆసరా పింఛన్లు కూడా మరి ఖాతాలో జమ చేస్తామైతే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన అర్హుల లిస్టు కూడా విడుదల చేసింది. ఈ అర్హుల లిస్టులో చూసుకున్నట్లయితే దీంట్లో మనకు కొన్ని డిస్ట్రిక్ట్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఆ డిస్ట్రిక్ట్స్ను కూడా మెన్షన్ చేసి అందులో ఉన్న ఎవరైతే వృద్ధ వికలాంగులు ఉన్నారో వారందరి నేమ్స్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ అర్హుల లిస్టులో మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి ప్రయత్నించండి. మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క జూన్ నెల మనకి ఎప్పుడైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఉన్నాయో అప్పటి నుంచి మనకు ఈ యొక్క పెరిగిన ఆసరా పింఛన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ముందుగానే మనకు ఇంకోటి చూసుకున్నట్లయితే జూలై నెల ఏదైతే ఉందో ఆ ఆసరా పింఛన్లు కూడా విడుదల చేయాలంటే ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. జూలై నెల ఆసరా పింఛన్లు కూడా మనకు కొన్ని చోట్లలో కూడా కొన్ని డిస్ట్రిక్ట్స్ కూడా పడడం జరిగింది. వాటన్నిటి కూడా పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోను అందరికీ కూడా షేర్ చేయండి. ఆసరా పింఛన్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించి దాదాపు 400 కోట్లు కూడా బడ్జెట్ విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క ఆసరా పింఛన్ల దారులు మీరు ఒకవేళ కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే 59 సంవత్సరాలు నిండి అయితే ఉండాలి. కంపల్సరీగా కొత్తగా కూడా అప్లై చేసుకునే ప్రయత్నించండి. ఇలా చూసుకున్నట్లయితే వీడియో అయితే ప్రతి ఒక్కరు షేర్ చేయాలని కోరుతూ thank you to all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.